Pastor Praveen Pagadala accident వెనకాల అసలు ఏం జరిగింది? ఒక్కొక్క సీసీ కెమెరా విజువల్స్ అయితే ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అన్నిసార్లు యాక్సిడెంట్ అయ్యి సో అతను అన్నిసార్లు మృతి తప్పించుకొని లాస్ట్కు చివరికి అసలు ఏం జరిగింది, ఇంతకు అందులో ఉన్నది ప్రవీణేనా? సో దీని గురించి అయితే తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు అయితే ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇప్పుడు ఒక్కొక్క సీసీ కెమెరా విజువల్స్ అయితే చాలా బయటకు వస్తున్నాయి. అందులో కొందరు అయితే అసలు అందులో ఉన్నది ప్రవీణ్ గారే కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం జరిగింది?
ఇప్పుడు ఒకటండి, నేను రెండు విషయాలు చెప్తున్నా. ఇది డిపార్ట్మెంట్ ఎంక్వైరీ నడుస్తుంది. డిపార్ట్మెంట్ ఎంక్వైరీలో అసలు ప్రవీణ్ పగడాల కాదా అనేది ఒకటి తేలాలి. దాంట్లో ఆ బుల్లెట్ మీద వెళ్ళింది ప్రవీణ్ పగడాలనా కాదా, లేకపోతే హైదరాబాద్ నుంచి ఆయన ఎక్కడైనా కిడ్నాప్ చేశారా, ఆ చేసి ఆ సేమ్ ప్లేస్లో పెట్టి మళ్ళీ అది వెళ్తూ రన్నింగ్ అయ్యింది కావాలని ఇవన్నీ క్రియేట్ చేశారా అనేది ఒకటి, అది అది ఇన్వెస్టిగేషన్లో తేలుతుంది. రెండోది, ఫోన్పే అనేది ప్రవీణ్ పగడాల పేరు మీద నుంచే ఏదో వైన్ షాప్లో డబ్బులు పడ్డాయి అంటున్నారు. నేను వీడియో చూశాను. అది ఆయన పేరు మీద నుంచే డబ్బులు వెళ్ళాయా లేదా, అది అకౌంట్ నెంబర్ స్టేట్మెంట్ తీసి ఆ అకౌంట్ స్టేట్మెంట్ డబ్బులు వెళ్ళాయా. ఒకరేమంటారంటే ఆయన అకౌంట్ హైజాక్ చేసి మొత్తం ఆరు వందల కోట్లు ట్రాన్స్ఫర్ చేసేసుకున్నారు ఏడుగురు కిల్లర్స్ ఏదో అంటారు. అది అన్నీ కూడా ఊహాగానాలు మాత్రమే. ఎవలకు వచ్చింది వాళ్ళు ఊహించుకొని చెప్పేస్తున్నారు. చెప్పవలసింది వాళ్ళ భార్య, ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసు వాళ్ళు. వాళ్ళకు తప్ప మీకు నాకు ఏమీ తెలియదు. ఇక్కడి నుంచి బయలుదేరిన వ్యక్తి అప్ టు మన మరుసటి రోజు ఉదయం తొమ్మిది చనిపోయిన దాకా ఆయన ఎవరికి ఫోన్ చేశాడు, వాళ్ళ వైఫ్కి ఫోన్ చేశాడా లేదా, అన్నిసార్లు యాక్సిడెంట్ అయినప్పుడు వాళ్ళ భార్యకు ఫోన్ చేశాడా, వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడా లేదా అని తెలియాలి. దాన్ని ఆల్రెడీ సీక్రెట్ ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నప్పుడు మనం ఆ ఇన్వెస్టిగేషన్ కూడా ఇబ్బంది పెట్టేటట్టు ఈ మొత్తం టోటల్గా ఈ మతాన్ని రెచ్చగొట్టే విధంగా ఉండకూడదు అనేది నేను ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఇప్పుడు ప్రవీణ్ పగడాల మందు కొట్టాడా కొట్టలేదా మనం చూడలేదు. ఆ మందు కొన్నాడు అని అంటున్నారు. ఆయన కొని డ్రింక్ చేశాడా లేదా అనేది మనం ఎవరికి తెలియదు. తెలియనప్పుడు మాట్లాడడం వేస్ట్. ఎందుకంటే అది మనం కొన్నాడు, ఎందుకు కొన్నాడు, దేనికి కొన్నాడు, ఇప్పుడు ప్రతిదానికి కూడా ఒక ఆన్సర్ ఉంటుంది. కనుక మనం ఆ రోజు ఇప్పుడు పోస్ట్ మార్టంలో నిజంగా ఆల్కహాల్ ఉంటే, ఆల్కహాల్ is for seventy two అవర్స్లో తాగినా కూడా ఆల్కహాల్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో వస్తుంది.
ఎందుకని పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇంత డిలే చేస్తున్నారు?
అదే నేను అంటున్నా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆల్కహాల్ రావాలి ఒకటి. రెండోది, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్లో ఏమైనా కౌకు దెబ్బలు తగిలాయా, ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయి, ఏం దెబ్బలు తగిలాయి, ఎలా మొత్తం టోటల్గా ఆయన చనిపోయాడు, ఎన్ని గంటలకు చనిపోయాడు, ఇవన్నీ కూడా రావాల్సింది పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తేనే కానీ మొత్తం టోటల్గా బయట పెడితేనే కానీ మనం ఏమి చేయలేం. ఇప్పుడు కొంత పోలీసు వాళ్ళు వదులుతున్నారు సీసీ ఫుటేజ్, కొంతమంది బయట వాళ్ళు వదులుతున్నారు, ఇష్టం వచ్చినట్టు వదిలేసి ప్రవీణ్ పగడాల గారిని ఈ మత సామరస్యానికి రెచ్చగొడుతున్నారేమో అని నాకు అనిపిస్తుంది. నేను ఎందుకంటున్నానంటే ఆయన క్రైస్తవులకి ఒక బోధకుడు, ఆయన అతర కులాలని కూడా కొంచెం కించపరిచే విధంగా కొన్ని వీడియోస్ ఉన్నాయి. వాళ్ళు దాని మీద రియాక్ట్ అయిన రోజులు కూడా ఉన్నాయి. నేను చెప్తున్నాను కదా, రియాక్ట్ అవ్వచ్చు, మీరు రియాక్ట్ అవ్వడంలో తప్పులేదు. కానీ ఎప్పుడు రియాక్ట్ అవ్వాలి? చనిపోక ముందు రియాక్ట్ అయ్యారు, ఓకే, ఏదైనా జరిగింది, అది మర్డరా యాక్సిడెంట్ అనేది డిస్కషన్ తర్వాత విషయం. ఫస్ట్ దా దాని మీద కొంతమంది రెచ్చగొట్టే వీడియోలు పెట్టడం కరెక్ట్ కాదు.
అంటే ఈ మరణాన్ని కొంచెం బేస్ చేసుకొని వాళ్ళు హైలైట్ అవ్వాలి.
ఇప్పుడు ఎస్ ఆ అబ్బాయి ఎవరో పెట్టారు, ఈ మేమే వేస్తాం, మా హిందువులు వేస్తాం అని ఒకటి, అదొక మరీ చాలా అంటే అలాంటి వాళ్ళ మీద దేశద్రోహం కేసు పెట్టాలి. ఎందుకంటే రెచ్చగొట్టే విధంగా ఆ వీడియోలు రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి, దేశద్రోహం కేసు పెట్టాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒక ఆమె పగడాల పగిలిందంటే చనిపోయే వ్యక్తి దేవుడితో సమానం అని అంటాం మనం. చనిపోయే వ్యక్తి దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటాం. ఆ చనిపోయిన వ్యక్తిని నువ్వు ఏలాకోలం చేయడం అనేది నువ్వు ఏలాకోలం చేస్తుంది కాదమ్మా, నువ్వు మొత్తం ఎంతేరు మతానికి అంటిస్తున్నావు. అంటే జై శ్రీరామ్ అన్నావు, ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు ఎంటైర్ మతానికి నువ్వు అంటించావు, తప్పది. నీ అభిప్రాయం ఉంది కదా, నీ వ్యక్తిగత అభిప్రాయం నువ్వు చెప్పుకో. నువ్వు మతానికి నువ్వు అంటగట్టి జై శ్రీరామ్ అని చెప్పి నువ్వు ఆ విధంగా వ్యంగ్యంగా మాట్లాడితే క్రిస్టియన్స్ కూడా వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు. వాళ్ళు మాట్లాడి మీరు మాట్లాడి ముస్లిమ్స్ మాట్లాడితే ఇది మత మత సామరస్యానికి ప్రాబ్లం వస్తుంది. కానీ మతాన్ని రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. నేను ఒకటే మాట చెప్తా, మీరు చేసినా వీళ్ళు చేసినా చట్టానికి ఎవరు అతిథులు కారు. చట్టానికి కంపల్సరీ తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే. అది మర్డర్ అయితే ఇన్వెస్టిగేషన్ తేలుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్ అయిన తర్వాత తప్పు జరిగితే అప్పుడు మీరు రియాక్ట్ అవ్వండి. నేనేమంటానంటే వాళ్ళు మిస్సెస్ ముందు రియాక్ట్ అవ్వాలి. ఆమె ఏమంటుంది, క్షమించాను అని ఒక ప్రెస్ మీట్ పెట్టింది. ప్లస్ రెండో ప్రెస్ మీట్ ఏంటి, ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది, నాకు ఎవరు కూడా రాజకీయం చేయొద్దు అంటుంది. ఈ రెండు ఓకే. ఈ ఈ వీడియోల మీద క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఆమెకు ఉంది. ఎవరైనా సరే హస్బెండ్ భార్యకి పదకొండు గంటలకు వెళ్తేప్పుడు మరుసటి రోజు తొమ్మిది నలభై దాకా ఫోన్ చేయరు అంటే తప్పు. యాక్సిడెంట్ అయింది, రెండు దగ్గర యాక్సిడెంట్ అయింది అంటప్పుడు మరి నిజంగా ఆ ఫోన్ చేసి ఉండాలి. మరి ఎందుకు ఫోన్ చేయలేదు? ఆ యాక్సిడెంట్ దగ్గర ఎవరు రాకపోవడం ఏంటి, ఎవరో మొత్తం రావడం ఏంటి, మళ్ళీ కూర్చోబెట్టడం ఏంటి, మళ్ళీ స్టార్ట్ అవ్వడం ఏంటి, మళ్ళీ వెళ్ళిపోవడం ఏంటి, మళ్ళీ ఒక్క టీ తాగడం ఏంటి, ఎస్ఐ గారు కూర్చోబెట్టడం ఏంటి, మళ్ళీ వెళ్ళడం ఏంటి? ఏ యాక్సిడెంట్లు అవ్వకుండా ఐజీ గారు చెప్పిన ప్రకారం ఎక్కడ యాక్సిడెంట్ అవ్వలేదు అంటారు. యాక్సిడెంట్ అవ్వకుండా ఏడు అడుగులు లోతులో పడిపోవడం ఏంటి, ఆయన చనిపోవడం ఏంటి, ఇవన్నీ అనుమానాలు తావుతీస్తున్నాయి. కనుక ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది కాబట్టి మనం అందరం సహకరించాలి.
సార్ మీ మీకేమనిపించింది ఆ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే? మీకు ఎలా అనిపించింది? ఫేక్ అనిపించిందా, రియల్ అనిపించింది?
నాకు రియల్గా అది ఫేక్ అనేది ఇప్పుడు మనం ఏం మాట్లాడటానికి ఉండదు. ఎందుకంటే ఏది మాట్లాడినా పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలా, ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ రావాలా, పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చి ఒక ఇన్వెస్టిగేషన్కి వస్తేనే కానీ మనం ఏం మాట్లాడకూడదు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని మనం హైజాక్ చేయకూడదు. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి మనం సహకరించాలి తప్ప ఇన్వెస్టిగేషన్ మనం ఇన్వెస్టిగేషన్ చేయకూడదు. మన మన ఊహాగానాలతో మనం చెప్పకూడదు. వాళ్ళు కొన్ని నిజాలు, కొన్ని అబద్ధాలు కొన్ని ఆపుతారు. కొన్ని ఆపి అన్ని ఇన్వెస్టిగేషన్ చేసుకున్నాక కొన్ని వాళ్ళకి కొంచెం లాండ్ వాళ్ళ ప్రాబ్లం అవుతాయి. కొన్ని కొన్ని ఇలాంటి సెన్సిటివ్ విషయాల్లో ప్రాబ్లం అవుతాయి. కాబట్టి దాని మీద ఏది ఏమైనా ఇన్వెస్టిగేషన్ పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చిన దాకా మనం ఏమి మాట్లాడటానికి ఉండదు. కానీ వాళ్ళ వైపు మాట్లాడవచ్చు, వాళ్ళ వైపు డౌట్ క్రియేట్ క్రియేట్ చేయొచ్చు. వాళ్ళ వైపు ఇది నిజంగా వైన్లో తాగారా, తాగు తాగు అలవాటు ఉందా లేదా అని చెప్పాల్సిన బాధ్యత యావత క్రైస్తవ సమాజానికి బాధ్యత చెప్పాల్సిన బాధ్యత ఉంది ఆమెకి. Is a fact. ఆమె చెప్పాలి, క్రైస్తవ సమాజానికి ఆమెకు మెసేజ్ ఇవ్వాలి. ఎస్, మా హస్బెండ్ మందు తాగరు, అలవాటు లేదు అది కే పాల్ గారు చెప్పడం కాదు, ఆమె చెప్పాలి. మా హస్బెండ్ ఇది ఇది కాదు, ఈ వీడియో కాదు, ఇది ఫేక్ వీడియో, ఇలాంటి తప్పుడు తప్పుడు సమాచారం చూపిస్తున్నారు, దయచేసి తప్పుడు సమాచారం మార్కెట్లోకి వస్తుంది, ఇది ఖండిస్తున్నాను నా మాట చెప్పకుండా దయచేసి రాజకీయం చేయొద్దు అని అంటున్నారంటే అసలు నాకు అర్థం కాని విషయం. ఇది ఇమీడియట్గా ఆమె రియాక్ట్ అవ్వాలి. క్రైస్తవ సమాజానికి ఆమె ఒక మెసేజ్ పంపించాలి.
అవును.
ఆయనకు మందు అలవాటు ఉందా లేదా? అలవాటు ఉంటే ఓకే, ప్రతి వారికి ఒక్కొక్క డిఫరెంట్ అలవాట్స్ ఉంటాయి, తప్పేం లేదు దాంట్లో. అలవాటు ఉంది అంటే ఒకలాగా, ఆయనైనా కాదా మీకు అనుమానం, ఓకే, మీరు పోలీసు వాళ్ళకి చెప్పారు. కానీ ఇది పోలీసు వాళ్ళకి మీకు ఇంటర్నల్ జరిగిన కాకపోయినా స్టేట్మెంట్ మీరు ఇచ్చినా కానీ క్రైస్తవ సమాజానికి ఈయన మత బోధకుడుగా క్రైస్తవులు కొంతమంది మొత్తం టోటల్గా బాధతో ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఒక క్రైస్తవ బోధకుడు, క్రైస్తవ ఒక మతం క్రైస్తవుల కోసం పోరాడే వ్యక్తి చనిపోయాడా, చంపబడ్డాడా, ఏంటి వైన్స్ అని అదే అని ఇదని తీసుకొస్తున్నారు, దేవుణ్ణి అవమానపరుస్తున్నారని చాలామంది వస్తున్న ఆలోచనని మనం మాట్లాడాల్సి, నివృత్తి చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మీరు క్రైస్తవ ప్రవీణ్ గారి మిస్సెస్గా, ఒక సేవకురాలుగా ఆయన ఇమ్మీడియట్లీ మీరు మెసేజ్ పంపించవలసిన బాధ్యత మీ మీద ఉందనేది నా ఉద్దేశం. ఎందుకంటే దా అది చేయకపోతే జనాలు మార్కెట్లో ఏమనుకుంటున్నారో అది నిజమని క్రియేట్ చేస్తున్నారు ఈ సోషల్ మీడియా. అది మీరు కంపల్సరీ మెసేజ్ చేయకపోతే దాన్ని నిజమని క్రియేట్ చేయ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి okay, is investigation is going on police station, వాళ్ళు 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 డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. కానీ మనం అందాక సోషల్ మీడియాని ఆపాలి అంటే, సోషల్ మీడియా నిజ నిజాలు తెలియాలి అంటే మీరు రియాక్ట్ అవ్వాల్సిందే. మీరు రియాక్ట్ అయ్యి ఆ వైన్స్ కోసం, ఆర్ట్ కోసం, ఆయన కోసం, ఆయన చరిత్ర కోసం ఎన్ని గంటలకు వెళ్ళారు, ఎలాగ వెళ్ళారు చెప్పాల్సిన బాధ్యత మీకు ఉందనే ఉద్దేశంతోనే, క్రైస్తవ సమాజానికి తెలియపరచాలనే ఉద్దేశంతోనే నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అది చేస్తే సోషల్ మీడియాలో ఇలాంటి దుష్ట సమాచారాలన్నీ కూడా ప్రచారాలు ఆగుతాయని నా ఉద్దేశం. Thank you very much.
Thank you.